Power star Pawan Kalyan నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ ఇటీవల గ్రాండ్ లాంచ్ అయ్యింది. వచ్చే నెలలో ప్రారంభం కానున్న తొలి షెడ్యూల్ కోసం దర్శకుడు హరీష్ శంకర్ ఏర్పాట్లు చేస్తున్నారు. మహిళా పాత్రలు కన్ఫర్మ్ అవుతున్నాయి. సినిమాలో ఇద్దరు మహిళా కథానాయకులు. ఇద్దరు హీరోయిన్లలో ఒకరిగా మలయాళ నటి మాళవిక మోహనన్ ఖరారు చేశారు. మాళవిక తమిళ, మలయాళ చిత్రాలకు గుర్తింపు తెచ్చుకుంది. రజనీకాంత్ పేట, విజయ మాస్టర్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యింది. మాళవిక ప్రస్తుతం ప్రభాస్ మారుతీల చిత్రంలో కథానాయికగా నటిస్తోంది. ఇప్పుడు pawan kalyan సరసన నటిస్తున్న ఆఫర్తో తెలుగులో పెద్ద హీరోయిన్ గా మారే ఛాన్స్ కొట్టేసింది మాళవిక. మాళవిక మోహనంతో పాటు ఈ చిత్రంలో మరో మహిళ ప్రధాన పాత్ర కూడా ఉంది. దీనికోసం మేకర్స్ పూజా హెగ్డేని లేదా శ్రీలీలని పరిశీలిస్తున్నారు. మొదట ఈ చిత్రాన్ని భవదీయుడు భగత్ సింగ్ గా ప్రకటించినప్పుడు పూజా హెగ్డే హీరోయిన్ గా ఎంపికైంది. కానీ ఆలస్యం కారణంగా మరియు చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ గా మార్చబడింది. ఆమె డేట్లు మళ్లీ తీసుకోవాలి. అందుకే పూజా హెగ్డేతో పాటు శ్రీలీలను కూడా పరిశీలిస్తున్నారు. రీసెంట్ గా చిత్రీకరణ ప్రారంభించేందుకు లొకేషన్ల కోసం టీమ్ స్కౌట్ చేసింది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ యర్నేని, రవిశంకర్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.